ఏంట మీరేం చేస్తారు నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంబెటీసీ ఎంబీసీ అమ్మా చేసారా నువ్వు ఎట్లా ఆవిడ చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్లకాయలు ఉన్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెట్టాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాన్ అంగడి పోయా మళ్ళా తోలుకొని మళ్ళా దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటా ఇంట్లోనే ఉంటాం ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ స్కూల్ పిల్లకాయ ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఒక రోజు ఉంటుంది ఒక రోజు నీ పేరు ఏంటో వెంకటేశ్వరరావు సార్ వెంకటేశ్వరరావు అందుకని మీ చూడడానికి నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని అదే అమ్మ సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి ఊరుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లో ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేపించి ఎంత అంత ఇచ్చేసేయండి

ќе го одработи. три одработи. Ја одработи. А. Ајде да го ретили ке лестиме. Еве една компјутер. Новина со. Се на мала полица се на.